Hi everyone, welcome to my channel MEETHO OKA MAATA. నేను భారతి. చూస్తున్నారు కదండి, ఒక పాము ఎలా మా గార్డెన్లోకి ఆ గోడ మీద నుండి దిగుతుంది. అది మా గార్డెన్లో తనకి ఇష్టమైన సేపు ఆడుకుని వెళ్ళిపోతూ ఉంటుందండి. నేను చూసినప్పుడల్లా ఈ ఇలాగా వీడియో తీసుకుంటూ ఉంటాను. చూడనప్పుడు దాని అంతటా అదే వచ్చి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. దీన్ని సరదాగా ఎప్పుడైనా వీడియో తీసినప్పుడు స్టేటస్లో పెడితే మా ఫ్రెండ్స్ అందరూ, అయ్య బాబోయ్ నీకు భయం వేయట్లేదా ఏంటి, ఆ పాము ఏంటి, తీయటం ఏంటి అని అంటారు. అది మా పెట్ యానిమల్ అని చెప్తుంటానండి. ఇది ఇంకొక రోజు నేను దాదాపు ఒక మూడు సార్లు తీసిన వీడియో క్లిప్పింగ్స్ పెడుతున్నాను. అయితే మా పెట్ యానిమల్ అంటే ఎవరైనా కోళ్ళు, కుక్కలు, పిల్లులు, పక్షులు పెంచుకుంటారు, నువ్వు పామును పెంచుకుంటున్నావు ఏంటి అంటారు. నేను సరదాగా నవ్వుతానండి. ఇది మా ఏరియాలోనే తిరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ ఎవరికి ఎటువంటి హాని చేయలేదు. అందుకే నాకు కూడా ఈ పాము అంటే భయం ఉండదు. వచ్చినప్పుడు నేను కూడా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఇలా వీడియో తీసుకుంటూ ఉంటాను. చూడండి అది ఎంత స్వేచ్ఛగా తిరుగుతుందో. మా చుట్టూ కొద్ది తోటల ఏరియా ఉందండి, అందువల్ల పాములు ఎక్కువగానే ఉంటాయి. కానీ ఈ పాము మాత్రం తరచూ మా గార్డెన్లోకి వస్తూ ఉంటుంది. అస్తమానం చూడడం వల్ల ఏంటో నాకైతే భయం అనిపించదు. పైగా దీన్ని జరిపోతని కానీ జరిగొడ్డని కానీ అంటారు. ఇది అంత ప్రమాదకరమైనటువంటి పాము అయితే కాదు. అందుకనే నేను కూడా ఇలా వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇది ఎలా తనకి కావాల్సినంతసేపు తిరిగి తిరిగి నెమ్మదిగా ఆ బ్యాక్ డోర్ నుంచి వెళ్ళిపోతూ ఉంటుందండి. వెనకాల ఒక కొబ్బరి తోట ఉంది. చూడండి, అది దాని దారి వెతుక్కొని మెల్లగా వెనక్కి వెళ్ళిపోతుంది. మళ్ళీ ఎప్పుడో తనకి రావాలనిపించినప్పుడు వస్తూ ఉంటుంది. ఇదండి మా పెట్ యానిమల్ కదా. మీకు ఎలా అనిపించింది? Thank you for watching.